ఈ సమాజం అనేటువంటి సముద్రంలో మనం ఒక జలబిందువు. ఆ విషయం గ్రహించడానికి అహంకారం ఒప్పుకోదండి. నేను ఒట్టి బిందువు అంటే అలాగే నేనే సముద్రం అంటాడు. అయితే దుఃఖం కూడా సముద్రమే అనుభవించు. అప్పుడు ఎవరితోనైనా మనం కలిసే ఉంటాం. పని పనేనండి, కలిసి ఉంటాం కదా అని నెత్తిమెక్కించుకోక్కర్లేదండి ఎవరిని కూడా. ప్యూను ప్యూనే, ప్రిన్సిపాల్ ప్రిన్సిపాలే. ప్రిన్సిపాల్ ప్యూన్ని ప్రేమించాలి, ఆదరించాలి, నెత్తిమి పెట్టుకోకూడదు, కొంపలు అంటుకుంటాయి. అక్కడి నుంచి రేపు మీరు గంట కొట్టండి సార్ నేను కొట్టనంటాడు, కుదరదు అక్కడ. గంట కొట్టేవాడు గంట కొట్టాలి, గంట పాఠం చెప్పేవాడు గంట పాఠం చెప్పాలి, ఎవరికిచ్చే జీతం వారికి ఇవ్వాలి. కానీ ఆకలి ఈ ముగ్గురికి సమానమే, దుఃఖం ఈ ముగ్గురికి సమానమే. మన దగ్గర పనిచేసే ఒక చిన్న నౌకరి ఇంట్లో ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఇన్ని వందల కోట్ల ఫ్యాక్టరీ పెట్టిన యజమాని ఆ నౌకరింటికి వెళ్ళి పరామర్శ చేస్తే అతను ఎంత పరవశించిపోతారండి. మా అయ్యగారు వచ్చారు, మా అయ్యగారు వచ్చారు, ఇల్లు కదిలేరు కదా, ఇల్లాలు కూడా వచ్చింది నా ఇంటికి, దుఃఖం వస్తే వచ్చింది కానీ పార్వతీ పరమేశ్వరుల ఆ దంపతులు వచ్చారు, నా జీవితం ఆ అయ్యగారి చేతుల్లో ఉంది, ఆయన నా ఇంటికి వచ్చాడు చాలే, అతను వెంటనే అతని మనస్సులో దుఃఖం పోదా? ఆ మాత్రం మనం చేయలేమా? వాడింటికి మనం వెళ్ళేది ఏంటి అంటే అహంకారం అంటారు. ఎవరు వాడు, ఎవరు మనం. ఇక్కడ కులాలు తేడా ఉండొచ్చు, మతాలు తేడా ఉండొచ్చు, ప్రాంతాలు తేడా ఉండొచ్చు, స్త్రీ పురుష భేదం ఉండొచ్చు, వయోభేదం ఉండొచ్చు, అన్నీ విఘ్నేశ్వర స్వరూపమే మనం దండం పెడుతున్నాం కదండి. మరి నీ ఇంట్లో పనిచేసే నౌకరు పని మనిషి కూడా విఘ్నేశ్వర స్వరూపమే కదా, ఆవిడెందుకు అవమానిస్తావు? ప్రత్యేకించి నెత్తిమి పెట్టుకోక్కల, కానీ అవమానించడం కూడా తప్పే కదా. ఎలా చూడాలో అలా చూడు. ఇప్పుడు దైవభావం వల్ల ఏమవుతుంది, మన ఇంట్లో పనులన్నీ బాగుంటాయి.